Jungle. Audio Jungle. Audio Jungle.
Photo బాగా కొట్టు. పడేటప్పుడు పై నుంచి
అందరము ఉండాము. మా టీడీపీ నాయకులు మా ఏమున్నాడు
అన్నీ తీసుకో నాయన, అన్నీ తీసుకో.
ఐదు సంవత్సరాలు అయితే మా కాలనీకి దారి లేదు. ఇక్కడ ఒక ఆటో రావాలన్నా ఒక అంబులెన్స్ రావాలన్నా ప్రతిదానికి ఇబ్బంది ఉండేది. ఇప్పుడు ఎమ్మెల్యే గారి దయ వల్ల మాకు రోడ్డు దావా శాంక్షన్ అయింది. మేము ఎమ్మెల్యే గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
నువ్వు మాట్లాడుమా, నువ్వు మాట్లాడుమా.
సార్ మేము ఇరవై ఐదేండ్లుగా ఇక్కడ ఉన్నాం సార్. అది గుట్టల మధ్యలో ఉన్నాము. మాకు కనీసం రోడ్లు ఏమి లేవు. ఇప్పుడు ఆ సార్ అడుగు అడిగిన దాని వల్ల ఆ సార్ మాకు రోడ్లు శాంక్షన్ చేసినాడు. కందికుంట సార్కి మాకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
హమాలీ క్వార్టర్స్ కు నాలుగు వందల కుటుంబాలకు దారి లేకపోతే ఈ రోజు మన కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు మన సర్వసభ సమావేశంలో మేము టీడీపీ నాయకులం అందరం కలిసి ఆయన్ను ఆల్రెడీగా హమాలీ క్వార్టర్స్కు నాలుగు వందల ఇండ్లకు దారి లేదు సార్, చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. అదిగాక ఇప్పుడు తాత్కాలికంగా అటు అటు సైడు ఇటు సైడు దారులు ఉన్నాయి కాబట్టి ఎవరూ పట్టించుకోకుండా వాళ్ళు బాధపడుతున్నారు. కాబట్టి ఈ విధంగా మేము అన్నను వేడుకున్నాము. హమాలీ క్వార్టర్స్ గురించి చాలా బాధపడినాము. అన్ననే అన్న వెంటనే అధికారులను పిల్లంపించి, ప్రసాద్ అన్న వెంటనే అధికారులను పిల్లంపించి ఎంఆర్ఓ సార్ను విఆర్ఓ సార్ను అందరినీ పిల్లంపించి ఇమీడియట్లీగా దారి హమాలీ క్వార్టర్స్కు దారి చూపమని వాళ్ళ అధికారులకు చెప్పినాడు. మేమందరము అధికారులను పోయి అడిగి ఈ రోజు హమాలీ క్వార్టర్స్ లో దారి కోసము ఆ ఇండ్లు అడ్డం ఉంటే దారిలో కట్టింటే దానికి నోటీస్ ఇచ్చి ఈరోజు విఆర్ఓ ఎంఆర్ఓ అందరూ వచ్చి పీకేయమంటే ఆ ఇల్లు తీసినాము. అదే కాకుండా అన్నకు మైనార్టీ సోదరులంటే, మైనార్టీ వాళ్ళంటే చాలా ఇష్టము, ప్రేమ, అభిమానము. ఆయన గుండెల్లోనే ఆల్రెడీగా అమాలి కోటర్స్ నాలుగు వందల ఇళ్లకు దావ లేదని చాలా బాధపడినాడు. ఇంకా అమాలి కోటర్స్కు ఇంకా దా కోటర్స్కు సీసీ రోడ్లు కానీ కల్వర్ట్స్ కానీ డ్రైనేజ్ మొత్తం అంతా అన్న చేయమని మన పంచాయతీ అంతా బాగా చేయండి అని అధికారులకు చెప్పినాడు. కాబట్టి ఈరోజు అందరము కలిసి, టీడీపీ నాయకులు అందరము కలిసి ఈ ప్రయత్నము చేసి అమాలి కోటర్స్ కు దారి ఏర్పడ. అదే కాకుండా రేపు గుడక ఈ ఎన్ని ఫోన్లు ఉన్నాయన్నా?
పదహైదు పోలు.
పదహైదు ఫోన్లు ఉన్నాయి. పదహైదు ఫోన్లు కుడక ఆ ఈ వర్షాకాలంలో పిల్లలకు, ఆడవారికి గడ్డకు వచ్చేదానికి ఆస్కారం లేకుండా గుట్ట సమీపంలో ఉంది కాబట్టి పాములు ఇవన్నీ విష విషపురుగులు వస్తూ ఉంటాయి కాబట్టి దానికి స్ట్రీట్ లైట్ అన్ని ఉపయోగించి వేసి కాలువలు రేపు ఇంకా జరగబోయే టయానికి రోడ్లు కూడా సీసీ రోడ్లు అన్ని ఏర్పాటు చేసి ఇంకొక విధంగా అన్నకు మేము కోరడం ఏమైందంటే దీనికి ఆల్రెడీగా ఆ ఏది పప్పలపిండి హై స్కూల్, పప్పలపిండి కదా, ఆ అంగన్వాడీ స్కూలు ప్రపోజల్ పెట్టినారంట. దాన్ని కూడా ఆలోచన చేయాలా. ఒక డీలర్ పోస్ట్ కూడా, డీలర్ కూడా దీన్ని ఈ ఊరికి నాలుగు వందల ఇండ్లకు ఒక డీలర్ పోస్టు. ఇంకా ఇవన్నీ ఇంకా కొన్ని విషయాలు అన్న దృష్టికి తీసుకుపోతాము. అన్న దృష్టికి తీసుకుపోయి ఈడ మైనార్టీ నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి ఆయన రసూలు అన్న పేరు ఏం పేరు బాబాజీ వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళ తరపున అన్న దృష్టికి తీసుకుపోతాము. గంగులప్పన్న ఉన్నాడు, భార్గవ ఉన్నాడు, యూనిస్ ఉన్నాడు, మా నాయకులందరూ ఉండారము. అందరం అన్న దృష్టికి తీసుకుపోయి ఈ బుద్ధు రోడ్డు గుడక శాంక్షన్లు చేయించే ఆలోచన చేస్తామని విన్నవించుకుంటాను.
वो वो फोन कर को हमें गुजारो गंगुला पाना एक बार है उन्हें बात करी।
ఫోన్ ఈడండి పోవద్దు.
वो ये करो है दूसरा उधार।